కముజుల షికారికి రాక చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. స్పాంజ్ అయితే ఇట్లా వేసిన, అక్కడ దాకా వేసిన ఫ్రెండ్స్ స్పాంజి. అంత గడ్డే ఉన్నది, ఎటు అన్నో అర్థం కాక బాటకైతే వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు మైక్తోని సౌండ్ చేస్తా, మైక్ సౌండ్తోని వాటి లెక్క ఉరిపిస్తే వస్తాయి చూడండి ఫ్రెండ్స్. పడ్డాక మళ్ళీ చూపెడతా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇట్లా వేసుకున్నా, చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ రాక. సరే చూద్దాం, ట్రై చేద్దాం ఫ్రెండ్స్, పడతాయా పడాయా చూడండి ఫ్రెండ్స్. పడ్డాక చూపెడతా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మైక్ పెట్టినా ఆడ కూర్చున్నా నేను. ఒకటైతే పడ్డది ఫ్రెండ్స్ వచ్చి చూడండి, కరెక్ట్ బాటకు వచ్చి పడ్డది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మైకుతోటి మనం ఓపికతోటి మైక్ పెట్టి అరిపిస్తే ఖచ్చితంగా వచ్చి పడతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదివరకు చూపెట్టిన ఇట్లా వేసిన ఫ్రెండ్స్ అని ఒక్కటే వచ్చింది, ఒక్కటే పడ్డది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడనైతే పడ్డది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడే వచ్చింది పడ్డది. అక్కడ మైక్ ఉన్నది అట్లనే ఒక్కటి పడ్డది చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక్కటే ఊరింది, ఒక్కటే వచ్చింది ఫ్రెండ్స్. లైక్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.